హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharthi. ఈరోజు రెసిపీ వచ్చి మనం హోటల్కి వెళ్ళినప్పుడు ఇడ్లీ సాంబార్, వడా సాంబార్ తింటాం కదా, ఆ రుచిలోనే నేను తయారు చేస్తాను ఇంట్లో సాంబారు. tiffin sambar నా స్టైల్లో చేస్తాను. ఎలా వస్తుందో చూడండి. ఆ సాంబార్తో పాటు ఇడ్లీ వడ కూడా ఇంట్లో తయారు చేసి ఎలా తయారు చే ఎలా చేయాలో sambar recipe పెడదాం. రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు టిఫిన్ సాంబార్కి కావాల్సిన పదార్థాలు, మనం కందిపప్పు వేయించుకుని, నేను వంద గ్రాములు కందిపప్పు తీసుకుంటున్నాను. వంద గ్రాములు కందిపప్పు వేయించి నానబెట్టాను. దాన్ని కుక్కర్లో వేసుకుని ఒక్క టమాటా చాలు, ఒక ఒక చిన్న ఉల్లిపాయ, మూడు పచ్చిమిరపకాయలు, ఒక టమాటా ఇవి కూడా వేసి పసుపు, ఒక స్పూను నెయ్యి వేసుకుంటే అది దీనికి పప్పు ఉడికి ఆ ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఒక స్పూను నెయ్యి. ఇప్పుడు ములిగేలాగా పప్పు ములిగేదాకా నీళ్ళు వేసుకోవాలి. కుక్కర్ పెట్టుకుని ఒక నాలుగైదు విజిల్స్ రానిస్తే సరిపోద్ది. పప్పు మెత్తగా ఉడకాలి. ఒకవైపు పప్పు ఉడుకుతుంది, ఒకవైపు ఇడ్లీ పెట్టేశాను. సాంబార్ రెడీ చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని సాంబార్ మసాలా రెడీ చేసుకుందాం. ఒక చిన్న స్పూన్ తోటి మెంతులు, కొన్ని మిరియాలు, ఒక స్పూన్ మిరియాలు ఇవి వేయించుకుని అవి వేగాక ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను శనగపప్పు, ఒక నాలుగు ఎండుమిర్చి, అవి కూడా కొంచెం వేగాలి చాలు.
తర్వాత ఒక్క కరివేపాకు రెమ్మ, ఇప్పుడు కొంచెం కొబ్బరి చెక్క ఫ్రెష్ది ఇలా కోరుకుని వేసుకోవాలి, లేకపోతే ముక్కలైనా సరే వేసుకుంటే సరిపోద్ది. ఇది కూడా కొంచెం ఇలాగా తడి ఆరేదాకా వేగితే చాలు. ఈ కొబ్బరి వేసుకోవడం వల్ల కమ్మదనం వస్తుంది, సాంబారు టేస్ట్ అయితే అదిరిపోద్ది. చూసారు కదా, ఇలా పొడి పొడి ఆడేదాకా వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ వేడి సరిపోద్ది. ఒక చిటికెడు ఇంగు వేసుకుని మనం మసాలా పౌడర్ చేసుకుందాం. ఇది చల్లారి పెట్టుకుందాం. చూడండి, మా సాంబార్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇలా మెత్తగా చేసుకోవాలి. చేసుకున్నాక ఇప్పుడే గుమగుమల వాసన వచ్చేస్తుంది, బాగుంది. ఐదు విజిల్స్ పెట్టాం కదా, ఇప్పుడు చూసి చూడండి మెత్తగా అయితే ఉడికిపోయింది. దీంట్లో అయితే ఇంకా ఏ కూరగాయ ముక్కలు వేసుకోకూడదు, ఒక్క టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అంతే. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇంకా పప్పు గుత్తి కానీ లేకపోతే ఇలాగా స్మాషర్తో కానీ మెత్తగా చేసేసుకోండి. ఈ సాంబార్లో వడ, వడ అంటే గారి, గారె ఇడ్లీ వేడివేడిగా వేసుకుని తింటే బయట వామో చల్లగా ఉంది వాతావరణం, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒక నిమ్మకాయ అంత చింతపండు పులుపు తీసుకుని ఉంచుకున్నాను, అది వేసేసుకోవాలి ఇందులో. దీంట్లో ఇంకొంచెం వాటర్ వేసుకుంటే మరిగేటప్పుడు కొంచెం చిక్కబడుతుంది. ఒక అర గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు మరగనిద్దాం దీన్ని. ఒక రెండు స్పూన్లు ఉప్పు, ఒక్క అర అర టీ స్పూను కారం. ఎందుకంటే మనం కారం ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా మసాలాలో, అది ఇది సరిపోతుంది, ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ కారంగా ఉంటుంది. ఇది మరిగాక సాంబార్ పొడి వేద్దాం. ఒక చిన్న ఒక రెండు బెల్లం ముక్కలు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఒక స్పూను సాంబార్ పొడి వేసుకుంటే సరిపోద్ది. ఇలా కలుపుకోవాలి.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అయితే సాంబార్ అయితే మరిగిపోయింది. ఇంక ఇందులో ముక్కలు అవి ఏమి ఉండవు కదా, టమాటా ఒక్కటే వేసుకోవాలి. మీకు పులుపు, ఉప్పు, కారం అన్నీ తా మీకు పప్పుకు సరిపడగా మీరు ఎంతమంది పెట్టుకుంటారో అంత పప్పుకు సరిపడగా. ఇదైతే ఒక నలుగురికి వస్తుంది సాంబారు. దీనికి కాంబినేషన్ నేను గారె వేస్తున్నాను, ఇడ్లీ వేస్తున్నాను. కళాయి పెట్టుకుని సాంబార్కి తాలింపులు వేసుకుందాం. ఆవాలు, అవి చిట్పట్లాడాక వెల్లుల్లి బాగా దంచుకోవాలి. వెల్లుల్లిని చెదగొట్టడం కాదు, దంచుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత మినప్పప్పు, వెల్లుల్లి ఎర్రగా వేగాలి. వేగితేనే సాంబార్కి పప్పుల్లోకి చాలా బాగుంటుంది టేస్ట్. కొన్ని ఎక్కువగా ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు ఇవి ఎర్రగా వేగాలి. సాంబార్ మూత పెట్టేసి ఈ తాలింపులు పోకుండా పైన కొత్తిమీర వేసుకుందాం. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీ రెడీ, గారి రెడీ. ఒక్కసారి తాలింపులు బయట పోకుండా మూత పెట్టేసాం కదా. ఇప్పుడు కొంచెం ఒక్క స్పూను కొబ్బరి కొబ్బరి కోరుకున్న కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇలాగా పైన వేసుకుని వేడివేడిగా తింటే సూపర్. చట్నీ కూడా వేసుకుందాం, కొబ్బరి. ఇంతేనండి సాంబారు వడ తిందాం. కొబ్బరి చట్నీ వేసుకుని ముందు గారె తిని చూద్దాం.
చూసారు కదా, ఇలా వేసుకుని బాగా తర్వాత నేను ఇలా పెట్టుకుని తింటాను. నేను ఇది ఇది కలుపుకుని తింటే విడిగా ఒక బౌల్లో వేసుకుని కలుపు తింటే సూపర్. ఇలా ఎంతమంది తింటారు కామెంట్లో పెట్టండి. ఇడ్లీ కూడా ఇలాగా చట్నీ వేసుకుని ఇలా తింటే సాంబార్ తోటి సూపర్గా ఉంటుంది. నా స్టైల్లో చేసిన సాంబార్, tiffin sambar. దీన్ని tiffin sambar అంటారు. tiffin sambar, ఇడ్లీ, వడ. వడ అంటే మేము గారె అంటాం. వడ ఎలా వచ్చిందో చూడండి. లైక్ చేసుకో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి.